హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. మీ మీ టేస్టీ టేస్టీ పుల్ల పుల్లగా కారం కారంగా వచ్చేసి చింత చిగురు చికెన్ అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఎండాకాలంలో దొరికే చిగురుతో ఎన్నో రకాలుగా చేసుకోవచ్చండి. ఈరోజు అయితే చింత చిగురు చికెన్ చేశానండి. ఇది ఫ్రైడే రోజు తీసిన వీడియో అండి. సారీ, ఈరోజు ఆదివారం సండే పెడుతున్నాను నేను వీడియో. ఇది వచ్చేసి ఫ్రైడే తీసిన వీడియో అండి. ఫస్ట్ అయితే చింత చిగురు తీసుకున్నానండి. అలాగే చికెన్ కూడా తీసుకున్నాను. సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే చికెన్ తీసుకున్నాను. చికెన్ తీసుకొని చికెన్ అయితే బాగా కడుక్కోవాలండి. ఎందుకంటే బర్డ్ ఫ్లూ అది ఇది ఉంది అంటున్నారు కదండి, అందుకనేసి ఇంకైతే మేము తేవడం లేదు. ఇది ఫస్ట్ టైం అండి చికెన్ తెచ్చుకోవడము. అప్పుడైతే చికెన్ తీసుకొని బాగా కడిగి పెట్టానండి. కడిగిన తర్వాత ఒక కడాయి తీసి నీళ్ళన్నీ వచ్చేలాగైతే పక్కన పెట్టేశాను. పెట్టేసి ఒక కడాయి తీసుకున్నానండి. కడాయి తీసుకొని అందులో అయితే చికెన్ తగినంత ఆయిల్ వేసానండి. ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసానండి. పచ్చిమిర్చి వేసేసి ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలండి బాగా. మనకి అప్పుడే కర్రీ అనేది టేస్ట్ వస్తుంది. అలాగే చాలా బాగుంటుందండి ఉల్లిపాయతో. అంటే ఫస్ట్ అయితే ఫ్రై చేసుకోవాలి బాగా. ఇవి గోల్డెన్ బ్రౌన్గా రావాలి మనకైతే. ఇందులో కావాలంటే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటే తొందరగా బ్రౌన్ అవుతాయండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అప్పుడప్పుడు దంచి వేసామంటే కన్నా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయేదాకా అయితే ఫ్రై చేసేసుకోవాలండి. అలాగే ఇందాక చికెన్ కడిగి పెట్టుకున్నాం కదండి, చికెన్ వేసేసుకోవాలండి. మొత్తం నీరంతా వంపిపోయిన తర్వాత చికెన్ అనేది వేసేసుకోవాలండి. చూడండి, చికెన్ మొత్తం వేసేసి బాగా కుదించాలండి. చికెన్ వేసేసి కలుపుకుండా బాగా కుదించామంటే మనకి అంత ఈవెన్గా పట్టుకుంటుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్. నేనైతే ఫస్ట్ ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. వేస్తే అప్పుడు మసాలా అనేది టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ అనేసి నేను ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. చికెన్కి అంతా పట్టేలాగైతే బాగా కలుపుకోవాలండి. చికెన్ అయితే బాగా ఇలా బాగా కలిపాం కదండి. చూడండి, ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత దీంట్లో వచ్చేసి సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోవాలి. నేను వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ యాడ్ చేశానండి. టేస్ట్కి సరిపడా నేను అయితే గల్లుప్పు వేసానండి. అలాగే తగినంత పసుపు వేసేసి బాగా కలుపుకోవాలండి. ఉప్పు పసుపు ముక్కలు కల్లా పట్టేలాగా కలుపుకోవాలండి. అంతైతే పట్టిందండి. బాగా కుదించి పెట్టేసి మూత పెట్టేసి కొద్దిగా ఉడికించాలండి. చికెన్లో ఉండే వాటర్ అంతా వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించాను చూడండి. చికెన్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేసింది. మనం వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదండి చికెన్లో. అదంతా కదా నీరు వచ్చేస్తుందండి. మనం ఉడకబెట్టి పెట్టుకుంటే కనుక అదే వస్తుందండి. ఉడికిచ్చామంటే వాటర్ అందులోంచి. టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేస్తున్నాండి. కారం అయితే కొంచెం ఎక్కువనే యాడ్ చేస్తున్నా అండి. ఎందుకంటే చింత చిగురు పుల్లగా ఉంటుంది కదండి, అందుకనేసి కారం అయితే కొంచెం ఎక్కువనే పడుతుందండి. స్పైసీగా ఉంటేనే బాగుంటుంది చింత చిగురు చికెను.
చూడండి, కారం అంతా పట్టేలాగా కలిపాను. బాగా కలిపిన తర్వాత ఇందులో వచ్చేసి ఒక రెండు చిన్న టమాటాలు అయితే కట్ చేసి వేసానండి. టమాటా వేసేసి బాగా కలుపుకోవాలండి. ఓ ఎంత కలర్ఫుల్గా ఉందో చికెన్ కదండి. ఇలాగే ఫ్రై లాగా కూడా తినేయచ్చండి మనం, అంత బాగుంటుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి ధనియాల జీలకర్ర పొడి వేసానండి. నేను రెండు కలిపి గ్రైండ్ చేసి పెట్టుకుంటానండి. ధనియాల పొడి తయారు చేసేటప్పుడే కొద్దిగా ధనియా ధనియాలు అలాగే జీలకర్ర ప్లస్ కరివేపాకు వేసి నేనైతే గ్రైండ్ చేసి పెట్టుకుంటానండి. పొడి అయితే స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఆ పొడి వాడతానండి అన్నిట్లో. మసాలా వచ్చేసి నాది ఇదేనండి. మసాలా వేసిన తర్వాత తగినంత వాటర్ వేసేస్తున్నానండి. చికెన్ ఉడికేదాకైతే వాటర్ వేసేస్తున్నాను. నేను వచ్చేసి ఒక గ్లాస్ వాటర్ వేసేసి ఉడికించుకోవాలండి చికెన్ అనేది బాగా. మూత పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించేద్దాం చికెన్ని. మూత పెట్టేసి చికెన్ అయితే ఉడికిస్తున్నాను అండి. ఈలోపు చింత చిగురు తీసుకున్నాను కదండి. చూడండి ఎంత లేతగా ఉందో చింత చిగురు, ఫ్రెష్గా ఉందండి. ఎందుకంటే చింత చిగురుని అయితే కొద్దిగా కడుక్కోవాలండి. ఎందుకంటే ఏ మందు లేకుండా వచ్చింది కదండి ఇది. వర్షాకాలం వచ్చిందంటే చాలా చింత చిగురు వస్తుందండి. కొత్తలకరి చినుకులకి చింత చిగురు అయితే వస్తుంది కదా, వీటిపైన డస్ట్ ఉంటుంది కదా అనేసి వాటర్ అయితే వేసేస్తానండి. చింత చిగురు ఏం మునగదండి, తేలుతుంది. మనం వాటర్ వేస్తే తేలుతుందండి. కానీ బాగా కడుక్కోవాలండి, దానిపైన డస్ట్ ఉంటుంది కదా, కడిగేసి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు సీజనల్గా వస్తుంది కదండి చింత చిగురు. ఎన్నో రకాల వంటలు చేసుకోవచ్చండి. పప్పు కానీ పచ్చడి కానీ ఇట్లా చింత చిగురు చికెన్ కానీ మటన్ కానీ చేసుకోవచ్చండి. నేను ఈరోజు చికెన్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే చింత చిగురు అంతా కడిగి పెట్టుకున్నాను చూడండి నీట్గా. అలా మొత్తం అయితే చికెన్ పక్కన పెట్టేసానండి. ఈలోపు చికెన్ కూడా ఉడుకుతుంది బాగా, మంచి ఫ్లేవర్ వస్తుందండి. తినండి. ఇందులో మనం వేయాల్సిన ఏ మసాలా లేదు, ధనియాల పొడి వేసుకుంటే చాలండి. నేను గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసామంటే సరిపోతుందండి. ఇప్పుడైతే చింత చిగురు పెట్టేస్తున్నానండి. చింత చిగురు కూడా బాగా ఉడకాలండి. అప్పుడు మనకి పుల్లదనం అనేది ముక్కల కల్లా పట్టుకుంటుంది, టేస్ట్ బాగుంటుందండి చింత చిగురు. కలర్ఫుల్గా ఉంది కదండి, గ్రీనిష్గా రెడ్గా చాలా బాగుంది. అసలు చింత చిగురు పెట్టిన వెంటనే పుల్లటి వాసన వస్తుందండి, కమ్మటి వాసన. నాకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి, అంత మంచి స్మెల్ అండి. చూడండి, చింత చిగురు పెట్టిన తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి మనము. కలిపి మళ్ళీ ఒక్క ఐదు నిమిషాలు అనేది ఉడికించాలండి చికెన్ని మాత్రం. చూడండి, ఇప్పుడు ఉడికేటప్పుడు కొద్దిగా గరం మసాలా యాడ్ చేశానండి. మీరు ఈ ప్లేస్లో కావాలంటే చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను గరం మసాలా వేసేసాను ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే, ఎక్కువ వేయలేదండి. ఎండలకాలం మసాలాలు ఎంత తక్కువ తింటే అంత మంచిదండి మనకి. చూడండి, చికెన్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. బాగా ఉడుకుతుంది కదా, మూత పెట్టేసి రెండు నిమిషాలు అయితే అలాగే ఉడికించాను. దగ్గరికి పడింది చూడండి బాగా. మనకి ఇది కొద్దిగా లూజ్గా ఉంటేనే బాగుంటుందండి. కలర్ రైస్ లేక కానీ రోటీ లేక కానీ చాలా బాగుంటుంది. అలాగే ఫైనల్ అయితే కొత్తిమీర పుదీనా కూడా వేసేసి కలిపేసానండి. చూడండి, ముక్క కూడా చాలా బాగా ఉడికింది అస్సలు.
టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి తప్పకుండా చింత చిగురు చికెన్ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి, చింత చిగురు చికెన్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు దొరుకుతుంది కదండి, ఎలాగ స్టోర్ చేసి పెట్టుకున్నామంటే కన్నా చింత చిగురు వన్ ఇయర్ పాటు కూడా నిల్వ ఉంటుందండి.
స్పెషల్.
చూడండి, చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చల్లారిన తర్వాత బౌల్కి అయితే సర్వ్ చేస్తున్నానండి. మనకు చూడండి ఎంత థిక్నెస్గా వచ్చిందో, అస్సలు తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా టేస్ట్ అయితే చికెన్ వేరే లెవెల్లో ఉంటుందండి, అంత కమ్మగా ఉంటుందండి. తినండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా చింత చిగురు చికెన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని ఛానల్ మరిన్ని వీడియోస్ కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.